Hello friends, ఈరోజు మన విద్యా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఫస్ట్ బిట్ ఏంటంటే పెరుగుదలకు సంబంధించి సరికాని వాక్యం ఏంటి అని అడిగారు. అది ఏంటంటే ఆప్షన్ 1 పెరుగుదల నిరంతర ప్రక్రియ అనేది పెరుగుదలకు సంబంధించి సరికాని వాక్యం అన్నమాట. తర్వాత ఈ క్రింది వానిలో సరిగా జతపరచబడినది ఏది అని అడిగారు. అది ఏంటంటే సాంఘిక వికాసం, పరిసరం. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత ఒక 13 సంవత్సరాల పిల్లవాడు తరచుగా తనకంటే పెద్దవారితో వాదిస్తుంటాడు. తాను భావించింది చేసినది సరైనదని నిరూపించాలనుకుంటాడు. అయితే అతను వికాస పరిమాణంలో ఏ దశలో ఉన్నాడు అని అడిగారు. అది ఏంటంటే కౌమార దశలో ఉన్నాడనమాట. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత పియాజే సంజ్ఞానాత్మక వికాసంలోని జ్ఞానేంద్రియ చాలక దశ ఈ క్రింది వానిలో దేనికి సంబంధించింది అని అడిగారు. అది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ అనుకరణ, స్మృతి మరియు మానసిక నిరూపణం. అంటే ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం యొక్క లక్షణం ఏది అని అడిగారు. అది ఏంటంటే అన్ని సంస్కృతుల్లోనూ సాధారణంగా ఉండే సార్వత్రిక అనుక్రమణిక దశలు. అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత వాస్తవిక ఆత్మభావన ఆదర్శాత్మక భావనల మధ్య సయోధ్య కుదిరినప్పుడు అది దాని ఆన్సర్ ఏంటంటే వ్యక్తిలో సర్దుబాటు పెరుగుతుంది. అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత తరగతి గదిలోని విద్యార్థుల వైయక్తిక భేదాలు అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే లాభకరమైనవి, ఎందుకంటే ఉపాధ్యాయుడు విస్తృతమైన సంజ్ఞానాత్మక నిర్మితులను అన్వేషించాల్సి ఉంటుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఈశ్వర్ అనే విద్యార్థి ఆటల పోటీల్లో మంచి నిష్పాదన అంటే పర్ఫార్మెన్స్ కనబరిస్తే అతనిలో గార్డెనర్ సిద్ధాంతం ప్రకారం ఏ విధమైన ప్రజ్ఞ ఉచ్చస్థితిలో ఉంది అని అడిగారు. అయితే దీని ఆన్సర్ ఏంటంటే శారీరక మరియు గతి సంవేదన ప్రజ్ఞ. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత భవానీ అనే అమ్మాయి వయస్సు 9 సంవత్సరాలు. అయితే 8 సంవత్సరాల విద్యార్థికి నిర్దేశించిన అంశాలను మాత్రమే పూర్తి చేయగలిగితే భవానీ ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 88 అనమాట. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత మానవ మూర్తిమత్వం దేని యొక్క ఫలితం అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అనువంశికత మరియు పరిసరాల మధ్య ప్రతిచర్య. అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత గణితంలో తక్కువ సాధన కలిగిన పిల్లవాడు భాషా విభాగంలో పరిపూర్ణత సాధించుటకు ప్రయత్నిస్తున్నాడు. అయితే అతడు వాడిన రక్షక తంత్రం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే పరిహారం అన్నమాట. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత అభ్యసన ప్రక్రియలో ప్రేరణ యొక్క పాత్ర ఎలా ఉంటుంది అని అడిగారు. సెకండ్ ఆప్షన్ యువ అభ్యాసకుల్లో అభ్యసించాలనే ఆసక్తి పెంపొందిస్తుంది. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఈ క్రింది వానిలో అభ్యసనం లక్షణం కానిది ఏది అని అడిగారు.
దాని ఆన్సర్ ఏంటంటే అభ్యసన రేటు, అభ్యసన వేగం అందరిలోనూ ఒకేలా ఉంటుంది. అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత సినిమాల్లో చూపించిన హింసాత్మక ప్రవర్తనలను పిల్లలు నేర్చుకుంటారు అను ముగింపు క్రింది ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త పరిశోధనల ఆధారంగా రాబట్టవచ్చు అని అడిగారు. అది ఏంటంటే బందూరా. అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత ఒక సంక్లిష్టమైన భావనను వివరించటంలో ఒక ఉపాధ్యాయుడు ఏ అనే బోధనా పద్ధతిని ఉపయోగించాడు. దాని ద్వారా మంచి ఫలితాలు రాకపోవడంతో బి అనే బోధనా పద్ధతికి మారాడు. ఆశించిన ఫలితాలు రావడంతో దాన్నే వినియోగిస్తున్నాడు. అది ఏ అభ్యసన పద్ధతికి దగ్గరగా ఉంటుంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే కార్యసాధక నిబంధన. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత వైగోట్స్కీ విశ్వాసం ప్రకారం క్రింది ఏది అని కరెక్ట్ అని అడిగారు. అది ఏంటంటే భాషా సముపార్జన సంజ్ఞానాత్మక సామర్థ్యాల సముపార్జనకు దారితీస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత భవానీ అనే టీచర్ విద్యార్థుల వయసుకు మించిన అంశాలను బోధిస్తున్నప్పుడు తరగతిలో ఉన్న విద్యార్థుల్లో ఆ విషయాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపకపోతే టీచర్ ఏ సూత్రాన్ని పాటించట్లేదు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సంసిద్ధత నియమం. అంటే ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత పరిశీలన అభ్యసన సిద్ధాంతంలో బందూరా పేర్కొన్న దశల క్రమంగా వరుసగా చెప్పండి అని అడిగారు. అవి ఏంటంటే ఆప్షన్ 4 అవధానం, ధారణ, పునరుత్పాదకం లేదా నిష్పాదనం, పునర్బలనం. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత టైప్ రైటింగ్ నైపుణ్యాలు నేర్చుకోవడం ఏ అభ్యసనంకు ఉదాహరణ అని అడిగారు. అది ఏంటంటే యత్నదోష అభ్యసనం. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత కొండ గుర్తులు అనేవి ఈ క్రింది వానిలో దేనిని సులభతరం చేయు సాధనం అని అడిగారు. ఆప్షన్ 4 జ్ఞాప్తికి తెచ్చుకొనుటకు సులభతరం చేసే సాధనంగా ఉపయోగపడతాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన 20 బిట్స్. Thank you.